చంద్రబాబు నాయుడు ఎన్నో ఇబ్బందులు పెట్టాడు మమ్మల్ని మటుకి. ఎందుకంటే అసలు buchepalli సుబ్బారెడ్డి ఎంత మంచివాడో అందరికీ తెలిసిందే. అటువంటి వాడిని రోజు గొడవ చేసి మీరు టీడీపీ పార్టీలో చేరతారా చేరరా అని చెప్పి గొడవ చేయటం జరిగింది. ఏది ఏమైనా కానీ వాళ్ళ నాన్న ఒకటే అన్నాడు, మేము టీడీపీలో మాత్రం చేరము, మీరు ఏది చేసినా మాకు ఇబ్బంది లేదు, మేము వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే ఉంటామని ఎనికిడితే ఉంటాము, మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అని చెప్పి మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు buchepalli సుబ్బారెడ్డి గారిని జైలుకు పంపించింది కూడా చంద్రబాబు నాయుడే. అప్పుడు అప్పుడు ఉన్న మినిస్టర్ అందరూ కలిసి ఏమీ లేని దానికి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టి చేయడం చాలా అది దారుణంగా చేశారు. అప్పుడు ఏది ఏమైనా ఎంత చేసినా కూడా హ్యాపీగా సంతోషంగా మేమున్నాము. తర్వాత మళ్ళీ మనకి మన క్వారీ కూడా మాది ఆపేయటం జరిగింది. క్వారీ కూడా రెండు సంవత్సరాలు క్వారీ కూడా ఆపేశారు. ఇటువంటి దారుణం చేశారంటే అటు అంత బాధ మాకు మమ్మల్ని పెట్టారు. అందుకని ఎప్పుడైనా పైన దేవుడే ఉన్నాడని మేము వాళ్ళ నాన్న ఒకటే అనేవాడు. ఏదైనా ఆయన బాధపడిన కూడా బాధపడలేదు వాళ్ళ నాన్న. దారుణంగా జైల్లో వేసిన దానికే మాకు బాధ అనిపించింది ఆ రోజు. ఇంత దారుణం చేసినందుకు చాలా బాధాకరంగా అనిపించింది మనకి. ఈ రోజు మనకి మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్రవేశపెట్టిన ఒక దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఇన్ఛార్జి buchepalli siva Prasad Reddy గారిని మీ అందరూ మంచి మెజార్టీతో గెలిపిస్తారని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.